హాయ్ వియర్స్, నేను మీ వనకొట్లింగాన్ని విఆర్కే తెలుగు భాష ఛానల్ నుంచి. ఈరోజు మనము పోతన్న పోతన్న పోతనామాత్యుడు గురించి మనం తెలుసుకుందాం. ఆయన ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన గొప్ప కవి. ఈయనకు సహజ పండితుడు అనే బిరుదులున్నవి. సో ఆంధ్ర మహాభాగవతాన్ని రచించినటువంటి పోతన్న గారి గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. పోతన్న యొక్క కాలము పద్నాలుగు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల ఎనభై వరకు పోతన్న జీవించినటువంటి కాలము. ఈయన బమ్మెర, అందుకే ఈయన నేను అప్పుడప్పుడు పిలవటం కూడా బమ్మెర పోతన్న అని పిలవటం జరుగుతుంది. ఇది బమ్మెర ఓరుగల్లు దగ్గర ఉంది. సో ఈయన తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే తల్లి వచ్చేసి లక్కమాంబ, తండ్రి వచ్చేసి కేసన్న. అందుకని ఈయనని చాలామంది ఏమంటారంటే బన్ బమ్మెర పోతన్న బమ్మెర పోతన్న అంటారు. సో ఈయన గ్రామం బమ్మెర, తాత ఎల్లన్న, వృత్తి వచ్చేసి వ్యవసాయము. పోతనామాత్యుని యొక్క వృత్తి వచ్చేసి ఏం చేస్తాడు ఈయన అంటే పోతన్న వ్యవసాయం చేస్తాడు. ఇప్పటి వరకు మనం చాలామంది కవులను చూసాం, కావ్యాలు రచించిన మహా మహా కావు కవులను, కావ్యదాతలను, కావ్య ప్రదాతల్ని చూడటం జరిగింది, మనం వారి గురించి చెప్పుకోవడం జరిగింది. కానీ ఎవరి యొక్క వృత్తి ఏంటంటే రచనా వ్యాసంగము, కావ్యరాసంగము ఉంటుంది. కానీ బమ్మెర పోతన యొక్క వృత్తి ఏంటంటే వ్యవసాయము. కానీ ఈయన యొక్క ప్రవృత్తి ఏంది అంటే రచనా వ్యాసంగము. ఈయన ప్రవృత్తి ఏంది? రచనా వ్యాసంగము, వృత్తి వ్యవసాయము. వ్యవసాయం చేసేవాడు అనమాట. పోతనమాత్యుడు వ్యవసాయం చేసేవాడు. ఈయన పోతనకు బిరుదులు ఉన్నాయి. ఏం బిరుదులు ఉన్నాయా పోతన గారికి అంటే, పోతన గారికి ఏం బిరుదులు ఉన్నాయంటే సహజ పండితుడు అనే బిరుదుంది, నిగర్వ చూడామణి అనే బిరుదులు ఉన్నాయి. ఈ వ్యవహార నామాల్లోకి వచ్చేటప్పటికల్లా ఈయన ఏం పిలుస్తారంటే బమ్మెర పోతన, భక్త కవి పోతన్న, పోతనామాత్యుడు, పోతురాజు అని పిలుస్తారు. ఈయనని మామూలుగా వాడుకలో ఈయనకు ఇన్ని పేర్లు ఉన్నాయి. బాల్య గురువు వచ్చేసి పోతన్ననే అని చెప్పగానే మనకు సహజంగా ఒకటి తెలిసిపోద్ది, ఈయన ఏ ఊరు ఏ గురువు వద్దను విద్య నేర్చుకొనలేదు, ఈయన సహజ పండితుడు అని. కానీ ఎంత సహజ పండితుడైనా ఈయన కూడా బాల్య గురువు అనేవాడు ఉన్నాడు. బాల్య గురువు పేరు ఇటవూరి సోమనాథ సోమనాథుడు సోమనారాధ్యుడు.
బాల్య గురువీన. మరి పాండిత్యాన్ని నేర్చుకోవడానికి కూడా ఒక గురువు సాయం చేశాడు. ఆ గురువే చిదానందుడు. ఆయనకు కూడా ఇద్దరు గురువులు ఉన్నారు. బాల్య గురువు వచ్చేసి మరి సోమనారాధ్యుడు, పండిత పాండిత్యంలో వచ్చేసిన చెప్పిన గురువు వచ్చి చిదానందుడు. సో ఈయన కవితా శైలి ఏంటంటే మధుర కవిత నిర్మాణము, అతి మధురంగా ఉంటుంది ఈయన కవితలు. ఈయన యొక్క రచన రచన ఏంటంటే కవిత, మధుర కవితా నిర్మాణం అతి మధురంగా ఉంటుందన్నమాట. ఈయన యొక్క రచనలు ఏమేమి రాసిండే అంటే వీరభద్ర విజయము, నారాయణ శతకము. ఇప్పుడు వీరభద్ర విజయం కానీ నారాయణ శతకం మాత్రం అలభ్యం, అది లభించట్లేదు. ఇంకొకటి భోగిని దండకము, నాలుగోది మహాభాగవతము. ఈయనకు అత్యంత పేరు తెచ్చింది భాగవతం అయితే, ఈయనకు చెడ్డ పేరు తీసుకొచ్చింది భోగిని దండకం. సో శ్రీనాథుని సమకాలీలలో సమ శ్రీనాథునికి ఉన్నటువంటి సమకాలీన కవులలో ఈయన అగ్రగణ్యుడు. ఈయన బయట బావా బామర్దుల యొక్క వరుసలతో పిలుస్తారు కానీ అది మనకు ఎక్కడ సరి అయిన ఆధారాలు వాటి గురించి లభించట్లేదు. మనం ఇంత మునిపే చెప్పుకోవడం జరిగింది పోతనది వరంగల్ జిల్లా బమ్మెర గ్రామం అని. కానీ చాలామంది ఏమంటారంటే ఈయనది కడప జిల్లా ఒంటిమిట్ట అని కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. అది శేష రమణ శేషాద్రి కవులని వారు ఈయనది వరంగల్ జిల్లా బమ్మెర కాదు, ఆయన ఇంటి పేరు బమ్మెర, ఆయనది ఒంటిమిట్ట అని చెప్పడం జరిగింది. పోతన యొక్క రచనలు, ఈయనది వీరభద్ర విజయము, వీరభద్ర విజయము అనే దాన్ని రచించాడు. పోతన యొక్క తొలి కృతి, ఈయన మొట్టమొదటి యొక్క రచన ఏంటంటే వీరభద్ర విజయము. ఇటువూరి సోమనాథాచార్యుని కోరిక మేరకు పోతన వీరభద్ర విజయాన్ని రచించాడని చెప్తారు. పోతన యొక్క బాల్య రచన కూడా వీరభద్ర రచన, ఈయన బాల్యంలోనే రచించాడు ఇది వీరభద్ర విజయం అనేది. పో ఇక రెండోది భోగిని దండకము. ఇది తెలుగులో వెలువడినటువంటి తొలి స్వతంత్ర దండక రచనే. అంటే దండకంలో దండక రచన అనే ప్రక్రియలో రచించబడినటువంటి మొట్టమొదటి తొలి దండకం ఈ భోగిని దండకం. ఇది రాచకొండ యొక్క వెలమ ప్రభువగు సర్వజ్ఞ సింగభూపాలుడు మరియు అతని ఉంపుడు గత్తె భోగిని యొక్క వివాహ వేడుకల్ని, పరిణయ వేడుకల్ని చూపించేది ఈ ఇది భోగిని దండకము. భోగిని దండకం ముద్రించిన వారు పూండ్ల రామకృష్ణయ్య గారు. ఇక మూడవది ఈయన రచన అత్యంత ఈయనకు పేరు తెచ్చినటువంటి రచన భాగవతము. భాగవతమునకు గల మరొక పేరు ఏంటంటే సాత్వత సంహిత. ఇదే ఆంధ్ర మహాభారతానికి కూడా ఇంకొక పేరుంది, భారతము. భారతము దానికి కవిత్రయం రచించినటువంటి ఆంధ్ర మహాభారత భా ఆంధ్ర మహాభారతానికి నన్నయ్య గారు పెట్టినట్టు పేరు ఏంటంటే జయ సంహిత. జయ సంహిత అనే గ్రంథం నేను రాస్తున్నాను అని చెప్పాడు నన్నయ్య గారు. నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతానికి పెట్టిన పేరు ఏంటంటే జయ సంహిత. ఈయనకు భాగవతానికి కూడా మరొక పేరు ఏంటంటే సాత్వత సంహిత అనేది భాగవతానికి గల మరొక పేరు. భాగవతం ఏ ప్రక్రియకు చెందినటువంటిది అంటే పురాణ ప్రక్రియకు చెందింది. భాగవతము పురాణ ప్రక్రియకు చెందిన రచన అన్నమాట. అదే భారతం అయితే భారతం అయితే భారతం ఏ రచనకు చెందింది అంటే కావ్య రచనకు చెందింది. అది అది కావ్యం. ఆంధ్ర ఆంధ్ర మహాభారతం అనేది కావ్యము, ఇది పురాణ రచనము. ఆంధ్ర మహాభారతం అనేది పురాణము. భాగవత పురాణమునందు ద్వాదశ కావ్యాలున్నాయి. ఈ భాగవతమునందు ద్వాదశ భాగవతమునందు ద్వాదశ పురాణాలు ఉన్నాయి, ద్వాదశ స్కందాలు. స్కందము అంటే భాగము. అంటే మహాభారతంలో భాగాలను ఏమంటామంటే మనం పర్వాలు అంటాము. ఈ భాగవతంలో భాగాలను ఏమంటామంటే స్కందాలు అంటామన్నమాట. మహాభారతంలో భాగవతంలోనేమో స్కందాలు అంటాము, భారతంలోనేమో
అయిపోయి అయిపోయిందా అయిపోయిందా అయిపోయిందానే?
పర్వాలు అంటాము. పోతన భాగవతమును శ్రీరామ ఎవ ఎవరికి అంకితం ఇచ్చిండు అంటే శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చిండు.
ఏ ఏ ఒక్క విషయం చెప్పాలి.
శ్రీరామచంద్రుడికి తెలుగు వాజ్మయ ప్రపంచంలో పోతనను చిరంజీవి చేసిన కావ్యం ఏదైనా ఉంది అంటే అది భాగవతమే. సో భాగవతంలో ప్రధాన అంగీరసం ఏందయ్యా అంటే భక్తి రసం. మనకి ఎన్ని రసాలు ఉన్నాయి? నవరసాలు ఉన్నాయి. నవరసాలు కాకుండా నవ అంటే తొమ్మిది, తొమ్మిది రసాలని మనం నవరసాలని చెప్పుకోవడం జరుగుతుంది. తొమ్మిది రసాలు కాకుండా పదో రసాన్ని అదే భక్తి రసము. సో ఈ భాగవతంలో ఉన్నటువంటి రసం ఏం రసమయ్యా అంటే అంగీరసం యొక్క భక్తి రసం ఉంది.
అయిపోయిందా?
లలిత స్కందము, కృష్ణమూలము, శునకాభిప్రాయము అని భాగవతాన్ని కీర్తిస్తారు. లలిత స్కందము జీవాత్మ పరమాత్మను చేరుటకు సరైన మార్గాన్ని సూచించే పోతన గారి భాగవతం, పోతన యొక్క రచన ఇది. పాఠకుల ఆదరణ చూగొన్న పోతన కావ్యం కూడా భాగవతమే. భాగవతాన్ని శుకమహర్షి మోక్షశాస్త్రంగా పేర్కొన్నాడు. ఎందుకంటే ఇది డైరెక్టుగా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి శాస్త్రంగా దీన్ని చెప్పుకోవడం జరిగింది. భాగవతంలో ప్రధానంగా భక్తి మార్గాన్ని ప్రశంస కలదు. తెలుగు భాగవత పురాణంలో ఏ ఏ భాగాలను ఎవరు రచించారు ఇప్పుడు మనం చెప్పుకుందాం. భాగవతాన్ని రచించాడు పోతన అని చెప్పుకున్నాం, కానీ అన్ని భాగవతంలోని అన్ని భాగాలను పోతన గారు రాయలేదు. పోతన ఏ ఏ భా భాగాలను మాత్రం రచించాడు. ఇప్పుడు మహాభారతం ఉంది. మహాభారతంలో నన్నయ్య ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వంలో కొంత భాగం రాశాడు. మిగిలిన పదిహేను పర్వాలు తిక్కన రాస్తే ఆది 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 సభాపర్వం మిగిలిన పదిహేను పర్వాలు తిక్కన రాస్తే ఆ మిగిలిన సగభాగం అరణ్యపర్వంలో సగభాగాన్ని ఎర్రన రాశాడు. అట్లాగే భాగవతాన్ని కూడా మనం ఇప్పటి వరకు చాలామంది అందరు చెప్పారు భాగవతాన్ని రచించింది ఎవరు, భాగవతాన్ని రచించింది ఎవరు అనగానే మనం టక్కున పోతన్న అని చెప్తాం. కానీ భాగవతాన్ని పోతన్న మొత్తం రాయలేదు. ఏ ఏ భాగాలు అంటే ఏ ఏ భాగాలు ఏ ఏ స్కందాలను పోతన రచించాడు. భాగవతంలో మొత్తం పన్నెండు భాగాలు అంటే వాటిని మనం భాగాలను ఏమంటామంటే స్కందాలు అంటాం. భాగవత భాగాలను ఏమంటామంటే స్కందాలు అంటాం. ఈ స్కందాలలో ఏ ఏ స్కందాలను పోతన రచించాడు, మిగిలిన స్కంద భాగాలను ఎవరు రచించారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పంచమ కందము, షష్టమ కందము. పంచమ కందాన్ని అంటే పంచమ కందం అంటే ఐదవ కందము, దీన్ని రాసింది బొప్పరాజు గంగన్న. షష్టమ కందం వచ్చేసి ఏర్పూరి సింగన్న. ఏకాదశ ద్వాదశ స్కందాలు వచ్చి వెలిగందుల నారయ్య. ఇప్పుడు మిగిలినవి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ స్కందాలు మాత్రమే పోతన రాశాడు. ఎన్ని ఏ ఏ ఏ స్కందాలు రాశాడంటే పోతన ఒకటవ స్కందము, రెండవ స్కందము, మూడవ స్కందము, నాలుగవ స్కందం వరకు రాశాడు. ఐదవ సం ఐదవ స్కందం అంటే పంచమ స్కందాన్ని రచించింది బొప్పరాజు గంగన్న. మళ్ళీ ఆరవ స్కందాన్ని రచించింది, షష్టమ స్కందాన్ని రచించింది ఏర్పూరి సింగన్న. ఈ రెండు స్కందాలు పోయిన తర్వాత మళ్ళా ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ నాలుగు స్కందాల్ని మళ్ళా పోతన రచించిండు. ఈ మరి మిగిలిన పదకొండవ స్కందము, పన్నెండవ స్కందాన్ని వెలిగందుల నారయ్య అనేవాడు రచించాడు. ఇలా నలుగురు కలిసి రచించారు భారత భాగవతాన్ని. భారతాన్ని రచించింది ముగ్గురైతే భాగవతాన్ని రచించింది నలుగురు. కానీ ఈ నలుగురి పేర్లు మనం ఎక్కడా తేము బయటికి. భాగవతాన్ని రచించింది ఎవరనగానే టక్కున ఒకే పేరు చెప్పేస్తాం, పోతన మహాత్యుడు అని. సో ఈ పన్నెండు భాగాలలో ఈయన రచించింది ఎన్ని భాగాలు అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు వరుసన నాలుగు రాశాడు. మళ్ళీ ఏడు, ఎనిమిది, తొమ్మిది మళ్ళీ వరుసన మూడు రాశాడు. ఏడు మళ్ళీ వరుసన నాలుగు రాశాడు. నాలుగు నాలుగు ఎనిమిది స్కందాలు ఈయన రాశాడు. రెండు స్కందాలు వెలగందల నారాయణ రాశాడు. పది, పదకొండు షష్టమ స్కందము, పంచమ స్కందమేమో బొప్పరాజు గంగరాజు గారు రాయటం జరిగింది. ఇలా పన్నెండు గ్ర స్కందాలను పూర్తి కావటం జరిగింది. ఈ ఏ స్కందాన్ని ఎవరు రాశారంటే ఈ స్కందాలు బాగా గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంటుంది. శ్రీకృష్ణుని యొక్క బాల్య క్రీడలు ఏ గ్రంథంలో ఏ స్కందంలో ఉన్నాయంటే మనం దశమ స్కందంలో ఉన్నాయని చెప్పవచ్చు. శ్రీకృష్ణుని బా కమలాక్షును నరుచించు కరములు కరములు శ్రీనాథుడు వర్ణించిన జివ్వా జివ్వా అంటూ పోతన ప్రహ్లాద చరిత్ర ఘటనలో తన భక్తి పారస్వతాన్ని మొత్తం చాటుకున్నాడు. కమలాక్షుని నర్చించు కరములే కరములు అంటే ఆ భగవంతుని శ్రీ శ్రీరామచంద్రుని ఆ ఆ భగవంతుని నర్చించేటటువంటి చేతులే చేతులు. మనం సమాసాలలో కనుక తెలుసుకున్న వీటిని. శ్రీనాథుడు యవనిసే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై అన్న ప్రసిద్ధ పద్యం పోతన గారు రచించిందే. ఇది గజేంద్ర మోక్షంలోనిది. పోతన తన కవితా రీతుల్ని గురించి కూడా ఇలా ఎవరైనా మనకు నన్నయ్య గారు కూడా ఆయన కవితా రీతుల్ని చెప్పుకోవడం జరిగింది. సరే, అట్లాగే పోతన గారు కూడా ఆయన కవితా రీతుల్ని చెప్పుకోవడం జరిగింది. పోతన శబ్ద శబ్దాలంకారాల్ని ఎక్కువగా వాడటం జరిగింది. శబ్దాలంకార ప్రియుడు అంటారు పోతనని. మనకు అలంకారాలు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి అర్థాలంకారాలు, రెండు శబ్దాలంకారాలు. అయితే పోతన గారు రెండవ అదైనటువంటి శబ్దాలంకారాల కవిత్వానికి ఈయన ఎక్కువగా వాడినట్టు, అంటే ప్రియుడు అని అర్థం. అంటే ప్రియుడు అంటే లవర్ అని కాదు, ఈయన ఎక్కువగా ఇష్టపడే ఇది శబ్దాలంకారాల్ని అని మనం చెప్పవచ్చు. సో ఈ విధంగా పోతనామాత్యుడు భాగవతంలో మధుర భక్తిని చక్కని ఉదాహరణగా దశమ స్కందంలోని శ్రీకృష్ణుని రాసక్రీడల సందర్భంలో పోతన చెప్పిన ఈ పద్యం ఒకటి మనం చూ ఐవియర్స్ ఇప్పటి వరకు మనం పోతన గారి గురించి తెలుసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తెలుగు ప్రాచీన తెలుగు కవుల గురించి తెలుసుకునే తెలుసుకోవాలి అనుకు అనే వాళ్లకు యూట్యూబ్ మన వీడియోని ప్రమోట్ చేస్తుంది. ఇంకా కొంతమందికి మీలాంటి వాళ్ళకు నేర్చుకో చూడాలనుకునే వాళ్లకు, తెలుసుకోవాలనుకునే వాళ్లకు పోతన గురించి, ఈ ప్రాచీన సాహిత్యం గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్లకు ఈ వీడియో ప్రమోట్ జరుగుతుంది. కాబట్టి మీరు మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇప్పటి వరకు మన వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మనకు సబ్స్క్రైబ్ చా సబ్స్క్రైబర్స్ చాలా అవసరం. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుకుంటూ thank you. Next మరొక వీడియోలో మరొక కవితో కలుద్దాం.